వైఎస్ఆర్ జిల్లాలో జరిగినటువంటి సాగునీటి సంఘం ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు మీ అందరి దృష్టికి మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం మరి పులివెందులకు సంబంధించిన టీడీపీ నాయకులు ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు ఆయన మాటలు వింటే నాకు ఒకటి అనిపించింది ఒక సినిమా మాదిరి అనిపించింది ఆ సినిమాకు ప్రొడ్యూసర్ ఆయనే డైరెక్టర్ ఆయనే స్క్రీన్ ప్లే ఆయనే చివరికి ప్రేక్షకుడు కూడా ఆయనే రివ్యూ ఇచ్చేది కూడా ఆయనే ఆయన తప్ప మరెవరు కాదు ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే ఈ సాగునీటి సంఘం ఎన్నికలు ఎంత అప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయనేది గడిచిన రెండు మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఒక్కసారి మీ అందరూ మీ అందరూ కూడా గమనించండి సహజంగా ఈ ప్రభుత్వము ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఈ ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉంది ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఎవరైనా రైతు కంటెస్ట్ చేయాలి అంటే ఈ ఎన్నికల్లో టీసీ మెంబర్గా కంటెస్ట్ చేయాలంటే ఆ రైతుకు సంబంధించిన నీటి బకాయిలు అప్ టు డేట్ కట్టి ఉండాలా విఆర్ఓ దగ్గర నోట్ యూజ్ సర్టిఫికేట్ తీసుకొని ఉండాలనేది మ్యాండేటరీ అవి ఉంటేనే ఆ రైతు పెట్టే నామినేషన్ వ్యాలిడ్ అవుతుంది అవి లేకపోతే ఆ నామినేషన్ ఇన్వాలిడ్ అంటే చెల్లదు ఇది ప్రభుత్వం పెట్టిన నిబంధన తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన నిబంధన ఇది మరి ఆ నిబంధనలో భాగంగా నిజంగా వీళ్ళు ఎన్నికలు కోరుకునే వాళ్ళైతే విఆర్ఓలు అందుబాటులో ఉండి ఏ రైతు పోయినా కూడా పన్ను కట్టించుకొని నోటీస్ సర్టిఫికెట్ ఇచ్చే విధంగా ఉండాలి కానీ అదేమీ కావట్లే వీళ్ళు సగం మంది వీఆర్ఓలు ఫోన్ లాప్ చేసుకొని ఉండరు ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం విఆర్ఓలు అందరినీ మండలాఫీస్కి తరలిచ్చారు అసలు ఏం పని ఆఫీసుల్లో రెండు రోజుల పాటు వీఆర్ఓలు అందరినీ మండలాఫీసులో పెట్టుకోవాల్సిన అవసరమేమి ఉంది అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా వీఆర్ఓలందరూ కూడా సచివాలయాల్లో గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉండాలి రైతులు వస్తే రైతుకు సంబంధించిన పన్ను బకాయి కట్టించుకొని వాళ్ళకు నోటిస్ సర్టిఫికేట్ ఇవ్వాలి అలా ఏ ఒక్క వీఆర్ఓను కూడా అందుబాటులో పెట్టకుండా అందరినీ మండల కేంద్రంలో తీసుకొని పోయి మండలాఫీసులో జైల్లో ఖైదీలను బంధించినట్టు వీఆర్ఓలను బంధించి బయట పోలీసులను అడ్డు పెట్టుకొని ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ ఒక్క రైతు లోపలికి వెళ్లకుండా అడ్డుకొని మీరు చేస్తూ ఉంది దీన్ని రాజకీయం అంటారా ఇది చేతకాని దద్దమ్మలు చేసే రాజకీయం ఇది ఇంకా మాట్లాడాలంటే పల్లెటూరుల భాషలో చెప్తే ఫీల్ అవుతాడేమో ఆయన నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కనుక జరిగి ఉంటే రైతులు ఓటు వేసి ఉంటే పులివెందల ఇన్ఛార్జు టీడీపీ ఇన్ఛార్జు రైతులు పులివెందుల రైతులు సొక్కా ప్యాంటు ఇప్పి చంద్రబాబు నాయుడు మీద ప్రజల ముందు నిలబెట్టేవాళ్ళు ప్రజాస్వామ్య పెద్దంగా ఎన్నికలు జరిగి ఉంటే ఆ ధైర్యం లేదు వీళ్ళకు ఆ తెగువ లేదు మీరు గతంలో ఎన్నికలు చూసింటారు హోరాహోరీగా తలపడేది చూసింటారు కానీ ఈ మాదిరి క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తే ఓడిపోతామనే భయంతో నోటి సర్టిఫికేట్ కూడా క్యాండిడేట్లకు అభ్యర్థులకు అందించకుండా ఉండే పిరికి పంద రాజకీయం ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది చేతగాని దద్దమ్మలు ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు ఇంత నీచపు రాజకీయం ఇంత చేతగాని రాజకీయం అవసరమా నిజంగా దీనికి మళ్ళా ఎన్నికలని పేరు మొత్తం జైల్లో ఖైదీలను బంధించినట్టు బంధించి వీఆర్ఓలందరినీ మండలాఫీస్లో పెట్టి పోలీసులను అడ్డు పెట్టుకొని ఏ ఒక్కరికి కూడా నోటీస్ సర్టిఫికేట్ ఇవ్వకుండా మరి మీరు చేసిన ఈ తతంగం ప్రజాస్వామ్యబద్ధమైది నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా విఆర్ఓలు అందరూ గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉండకుండా ఎందుకు మండల కేంద్రంలో ఖైదీలను బంధించినట్టు బంధించావు అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా ఇక్కడే అర్థమవుతా ఉంది కదా ఎలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా అనేది ఇక్కడే అర్థమవుతా ఉంది కదా స్పష్టంగా ప్రతి ఒక్కరికి పద్మూడు నిన్న ఉదయాన్నే కవరేజ్ చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళను సైతం మీడియా వాళ్ళ పైన కూడా దాడి చేశారు మీడియా వాళ్ళ పైన దాడి మండల మండలాఫీస్ లోపల విఆర్ఓలను బంధిస్తు మళ్ళీ మీకు నోటీస్ సర్టిఫికేట్ రాలేదని నోటీస్ సర్టిఫికేట్ ఎవరు రాలేదని చెప్పి మళ్ళీ అబద్ధాలు మాట్లాడతారు సిగ్గుండాలా మాట్లాడితే కొంచెమైనా నిజాయితీ ఉండాలా నిజం ఉండాలా మరి ఈ మాదిరి తప్పుడు రాజకీయాలు ఈ మాదిరి చేతగానే రాజకీయాలు చేస్తున్న నువ్వు ఈరోజు ఊరిలో నీ ఆఫీస్లో కూర్చొని ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు నిజంగా ఎన్నికలు ఉంటే రైతులు మీ ప్రభుత్వం ఏం చేసిందని రైతులు మీకు ఓటేస్తారా ఏం చేసింది మీ ప్రభుత్వం ఎన్నికలప్పుడు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు డబ్బిస్తా అన్నావు ఏడు మాసాలైంది ఒక్క రూపాయి ఒక్క రైతుకి ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు లేవు ఉచిత పంటల బీమా ఉండేది ఇప్పుడు ప్రీమియం కట్టించుకుంటున్నావు మీ ప్రభుత్వం వస్తే ఈ క్రాప్ విధానం తీసేస్తా అన్నావు ఇప్పుడు అదే ఈ క్రాప్ విధానం నువ్వు ఫాలో అవుతా ఉన్నావు ఈరోజు పంటల గిట్టుబాటు ధరల పరిస్థితి ఏంది పక్క జిల్లాలో ధాన్యం పరిస్థితి ఏంది మరి ప్రతి చోట అట్టర్ ఫెయిల్యూర్ మీరు మరి అట్టర్ ఫెయిల్యూర్ కాబట్టే రైతులు వచ్చి స్వయంగా ఓట్లు వేస్తే మీ బండారం బయటపడుతుంది కాబట్టి భయంతో చేతగానితనంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులకు రైతులకు నోట్యూస్ సర్టిఫికేట్ అందించకుండా వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా అడ్డుకున్న దద్దమో నువ్వు నువ్వు ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి రాజకీయాలు మరి ఈరోజు ఆయన వచ్చి పెగిలించాడంట కుటివేళతో పెగిలించాడంట మొహం అద్దంలో చూసుకో ఒకసారి ఎలక్షన్ నువ్వు ఏ రకంగా చేసినావో ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావేమో ఉలివెందల్లో ఉన్న ప్రజలు రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా గమనించారు నువ్వు ఎన్నికలు ఏ పద్ధతిలో చేశావు ఇంకా చెప్పాలంటే పక్కనున్న జలమడు నియోజకవర్గం ఉంది జములమడుగు నియోజకవర్గంలో సుబ్బారెడ్డి గారు సుధీర్ రెడ్డి గారు కూడా సిన్సియర్గా నీటి సంఘం ఎన్నికల కోసం పనిచేశారు మరి అక్కడ కూడా మీరు చూస్తే నిన్న ఒక వీడియో ఫుటేజ్ కూడా రోజంతా సర్క్యులేట్ అయింది వీఆర్ఓలందరినీ ఒక వెహికల్లో ఎక్కించుకొని మరి పోయి తీసుకొని పోయి దేవగుడిలో ఉదయం నుంచి రాత్రి దాకా పెట్టుకున్నారు నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు మరి వీఆర్ఓలందరినీ దేవగుడిలో బంధించిన మాట వాస్తవమా కాదా మరి ఇవి ఇవి కదా దద్దమ్మ రాజకీయాలు చేతగాని రాజకీయాలు ఎక్కడ వీఆర్ఓలు గ్రామ కార్యాలయాల్లో అందుబాటులో ఉంటే ఎక్కడ నోటీస్ సర్టిఫికేట్ రైతులకు ఇస్తారో ఎక్కడ పోటీ వస్తుందో పోటీ వస్తే ఓడిపోతామనే భయం ఇది కాదా అని చెప్పి అడుగుతా ఇవన్నీ తప్పించుకోవడం కోసం కన్వీనియంట్గా వీఆర్ఓలందరినీ జైల్లో ఖైదీలను బంధించినట్టు బంధించి నోటీస్ సర్టిఫికేట్ ఏ ఒక్కరికి రాకుండా చేసి ఎవరు కంటెస్ట్ చేయకుండా చేసుకొని ఈరోజు దీన్ని గెలుపని చెప్పుకుంటున్నావే ఇంతకంటే సిగ్గుచేటు ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను కాబట్టి ఇటువంటి దిక్కుమాలిన రాజకీయాలు పక్కన పెట్టు పోలీసులను రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకొని చేసే దద్దమ్మ రాజకీయాలు పక్కన పెట్టు నడుచుకో అని చెప్పి నడుచుకోమని చెప్పి తెలుగుదేశం నాయకులకు హితువు పలుకుతా ఉన్నా థ్యాంక్ యూ ఈవినింగ్ వరకు సిన్సియర్గా మేము ప్రయత్నం చేసిన మాట వాస్తవమే ఎక్కడే కానీ నోటీస్ సర్టిఫికేట్స్ రాకుండా వీళ్ళు ఏ రకంగా వీఆర్ఓలను ఖైదీలుగా బంధించుకొని పోలీసులను అడ్డం పెట్టుకొని మరి ఎప్పుడైతే నోటీస్ సర్టిఫికేట్స్ రాకుండా చేశారో నోటీస్ సర్టిఫికేట్ ఈజ్ మినిమమ్ క్రైటీరియా కంటెస్ట్ చేయడానికి అప్పుడు పార్టీ స్టేట్ వైడ్ అన్ని జిల్లాల్లో రివ్యూ తీసుకొని పార్టీ ఈ ఎన్నికలను బాయ్కాట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెసిషన్ తీసుకుంది వెరీ గుడ్ క్వశ్చన్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి ఈరోజు ఏదైతే పెద్ద మనిషి రవీంద్రనాథ్ రెడ్డి అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కదా టీడీపీ ఇన్ఛార్జ్ వాళ్ళ కసునూరులో కూడా వాళ్ళ కసునూరులో కూడా ఫ్రీ పోలింగ్ జరిగింది వాళ్ళకి వాళ్ళ అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థి ఎవరైతే కంటెస్ట్ చేశారో వాళ్ళు విఆర్ఓ దగ్గరకో పంచాయత్ సెక్రటరీ దగ్గరకో పోయి నోటీస్ అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అప్పట్లో నోటీస్ సర్టిఫికేట్ ఇష్యూ చేసింది వాళ్ళు స్వేచ్ఛగా కంటెస్ట్ చేశారు ఫ్రీ పోలింగ్ జరిగింది మూడు వందల పైచీలకు ఓట్లతో బీటెక్ రవి గారు ఓడిపోయారు సర్పంచ్గా వాళ్ళ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది సర్పంచ్గా అంటే స్వేచ్ఛగా ఒక్క సింహాదిపురం మండలంలోనే చెప్తా ఉన్నా ఆయన సొంత ఊరు చెప్తా ఉన్నాను ఆయన పక్కనే ఉన్న నంద్యాలంపల్లెలో పోటీ జరిగింది టీడీపీకి వైసీపీకి సో మండల హెడ్ క్వార్టర్ పెద్ద ఊరైన సింహాదిపురంలో పోటీ జరిగింది టీడీపీకి వైసీపీకి చెవ్వారిపల్లెలో పోటీ జరిగింది టీడీపీకి వైసీపీకి ఈ మాదిరి అనేకని అనేక గ్రామాల్లో పులివెందుల నియోజకవర్గంలో పోటీ జరిగింది క్లీన్ కంటెస్ట్ జరిగింది వైఎస్ఆర్సీపీకి టీడీపీకి ఆరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాబలంతో నెగ్గింది మాకు ప్రజాబలం మీద నమ్మకం ఉంది ప్రజలపైన నమ్మకం ఉంది కాబట్టి స్వేచ్ఛగా ధైర్యంగా ఎవరు వేడిగినా నోటీస్ సర్టిఫికేట్ ఇచ్చాం ఎవరు నామినేషన్ చేసినా వ్యాలిడ్ అన్నాం ఎవరు వచ్చి కంటెస్ట్ చేసినా గెలుస్తామని నెగ్గుతామనే నమ్మకం విశ్వాసంతో మేము రాజకీయాలు చేసినాం ఈ మాదిరి నిలబడే అభ్యర్థులకు నోటీస్ సర్టిఫికేట్ అందకుండా చేసే దద్దమ్మ రాజకీయాలు ఏ రోజు చేయలేదు ఏ రోజు చేయబోము కూడా మేము